హలో అండి, blouse మనకి పర్ఫెక్ట్గా కుదరాలి అంటే మనం చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాం కదా. అందులో ముఖ్యంగా మనం బ్యాక్ పార్ట్ ఫినిషింగ్ కరెక్ట్గా వస్తే blouse అనేది ఫిట్టింగ్ బాగుంటుందండి. అది ఎలా అనేది వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ అయితే బ్యాక్ కటింగ్ అయిపోయాక మన నడుం బట్టి వన్ అండ్ హాఫ్ లెంత్ ఉండేలా చూసుకోండి, వెడల్పు ఉండేలా చూసుకోండి. పొడవు వచ్చేసి మన నడుముని బట్టి మనం తీసుకోవాలన్నమాట. ఇలా ఒకటే పీస్ అయితే జాయింట్ అక్కర్లేదు, రెండు అయితే కనుక జాయింట్ చేసుకోండి. ఈ విధంగా జాయింట్ చేశాక ఒక వైపున మాత్రం చిన్నగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒక వైపున ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. ఇక్కడ నేను టూ పీసెస్ అయితే జాయిన్ చేశాను అనమాట. స్ట్రైట్ పీసే మనం తీసుకోవాలి నడుము పట్టీకి. ఇలా నడుము పట్టీకి ఆ నడుముకి అంటే ఇలా blouse బ్యాక్ సైడ్ ఇలా పట్టీ వేసుకోవడం వల్ల blouse అనేది స్టిఫ్గా ఉంటుంది. చాలా మందికి blouse పైకి ఎత్తేస్తూ ఉంటుంది కదా, అలా ఎత్తకుండా కూడా మంచి టిప్ చెప్తాను చూడండి. ఇక్కడ నేను లైనింగ్ అండ్ blouse పీస్ అనమాట. ఇవి రెండు కూడా మనము ఈవెన్గా పెట్టుకోవాలి ఒకదాని మీద ఒకటి. ఇలా మనం ఒకదాని మీద ఒకటి సరిగ్గా పెట్టుకోవాలండి. ఇక్కడ మనము సిల్క్ అనుకోండి కొంచెం ఎక్స్ట్రాస్ అవి కట్ చేసుకుంటాం కాబట్టి ఒకసారి సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను డైరెక్ట్గా కాటనే కాబట్టి డైరెక్ట్గా ఒకదాని మీద ఒకటి పెట్టి డైరెక్ట్గా స్టిచ్ వేసేస్తున్నానండి. లేదంటే మీరు పై వైపున ఇలా కదలకుండా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మీరు ఏ ఫ్యాబ్రిక్ అయినా, ఫ్యాన్సీ అయినా, కాటన్ అయినా, సిల్క్ అయినా సరే ఫస్ట్ ఇలా బ్యాక్ సైడ్ మీరు అంటే మన నెక్ కూడా చూసుకోవాలండి. ఒకసారి నెక్ కూడా సెట్ చేసుకుని అప్పుడు క్రింద కూడా ఓకే, అటు ఇటు ఓకే అనిపించినప్పుడు ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఒక పా ఒక ఎడ్జ్లో స్టిచ్ వేసుకుంటే మనకి పీసెస్ అనేవి వదిలేయడం అటువంటి ప్రాబ్లం ఉండదు. చక్కగా మనకి ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. మన బ్యాక్ stitching అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనకు బ్యాక్ సైడ్ బాగా కనిపిస్తుంటుంది. అలాగే ఫ్రంట్ దేనికదే ఇంపార్టెంట్ అనమాట. సో చూడండి, ఇక్కడ మనం మొత్తం నెక్ చుట్టూరా కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ చంక రౌండ్ దగ్గర అలా సైడ్స్ ఇవన్నీ కూడా మనం ఒక స్టిచ్ అయితే వేసేసుకుని ఎక్స్ట్రాస్ అయితే కట్ చేసేసుకుంటే మనకి లుక్ వైజ్ కూడా బాగుంటుంది. స్టిచ్ చేసేటప్పుడు కూడా పీసెస్ అవి తప్పుకోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా మంచిగా ఫినిషింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఉగ్గులు ముడతలు అవి రాకుండా కుట్టేటప్పుడే మనము ఫోల్డింగ్స్ అవి లేకుండా చూసుకుంటూ చేత్తో రఫ్ చేసి సాఫ్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం బ్యాక్ సైడ్కి లైనింగ్ అనేది అటాచ్ చేశాక నెక్స్ట్ మనం నడుం పట్టి వేసుకుందాం. నడుం పట్టి కన్నా ముందు ఇక్కడ ఏంటి అంటే నేను డాట్స్ అయితే వేస్తున్నానండి. డాట్స్ దగ్గర చాలా మంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే తక్కువ డాట్స్ అనేది వేస్తారనమాట. లేదు అలా కాదు. ఇక్కడ చూడండి, భుజం షోల్డర్ అనేది సగానికి ఫోల్డింగ్ చేసుకుంటే మనకు ఒక ఫోల్డింగ్ అయితే కనబడుతుంది కదా పైనుంచి క్రింద వరకు, అదే మనకి డాట్స్ యొక్క ఫోల్డింగ్కి సరిపోతుంది అనమాట. అక్కడ మనము డాట్ అనేది వేసుకోవాలి. అలా మనం టూ షోల్డర్స్ దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ మనం డాట్ యొక్క వెడల్పు వచ్చేసి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్, ఏ సైజ్ వారికైనా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ తీసుకోండి. అలా మరి పొడవు వచ్చేసి ఒక ఫోర్ అండ్ హాఫ్ వరకు తీసుకోవచ్చు, లేదు ఫోర్ లేదా త్రీ అండ్ హాఫ్.
మ్యాక్సిమం త్రీ అండ్ హాఫ్ దాటి లేదా ఫోర్ ఫోర్ అనేది సరిపోతుంది అనమాట. మరి చిన్ని బ్లౌజులు అయితే త్రీ అండ్ హాఫ్ అలా తీసుకోండి, మీడియం సైజ్ అవి అయితే ఫోర్ తీసుకోండి. ఇలా మనం హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకుంటాం, హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, అది వచ్చేసి ఇక్కడ నుంచి స్ట్రైట్గా క్రాస్గా సారీ క్రాస్గా వేసుకుంటూ మనం ఇక్కడ ఫోర్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టాం కదా, అక్కడికైతే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ మనం వెడల్పుగా వేసుకున్నాం, ఎండింగ్కి వచ్చేసరికి క్రాస్ రావాలి. ఈ విధంగా మనం స్టిచ్ అంటే వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మనం ఇలా రెండు డాట్స్ వేసాక అంటే అటు సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా మనం మార్కింగ్ చేసుకుని హాఫ్ ఇంచ్ వెడల్పు పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టుకుని మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు సార్లు అయితే వేస్తానండి నేను, అంటే కుట్టు అనేది స్ట్రాంగ్గా ఉండడం కోసం రెండు సార్లు డాట్స్ వేస్తాను. ఈ విధంగా టూ డాట్స్ వేసాక ఇప్పుడు నేను నడుం పట్టి అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది రెండోసారి వేస్తున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్లో మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయండి. అంటే ఎక్కువ టైలరింగ్ సంబంధించిన బ్లౌజ్ కటింగ్ stitching వీడియోస్, అలాగే ఫ్రాక్స్ వీడియోస్, అలా మంచి మంచి వీడియోస్, మిషన్ రిపేరింగ్ వీడియోస్ అవి ఉంటాయి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నేను రిప్లై ఇస్తానండి. నాకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, తెలియకపోతే తెలియదని చెప్పేస్తాను. ఓకేనా? చూడండి, ఇక్కడ నడుం పట్టి అయితే మనం యాడ్ చేసుకుందాము. నడుం పట్టి వేయడానికి బ్లౌజ్ పైన ఈ విధంగా మనం రెడీ చేసుకున్న నడుం పట్టి ఉంది కదా, స్టిచెస్ అనేవి పైకి ఉండాలన్నమాట. అంటే మనం మంచిగా ఉన్నది ఇలా బ్లౌజ్ పై లోపల వైపు పెట్టుకోండి. మనకి కనబడేది మాత్రం మనం కుట్టింది పైకి వచ్చేలా పెట్టుకోండి. పెట్టుకొని ఒక పావించు ఖర్చు ఉండేలా మనం కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మన నడుం పట్టి యాడ్ చేయడానికి ముందుగానే కటింగ్లో మనం పావించే మనం పెట్టుకుంటాం కాబట్టి పావించు ఉండేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ ఎండ్ వరకు కూడా వెళ్ళాలి. స్టిచ్ వేసేటప్పుడు ఒక చిన్ని టిప్ అయితే చెప్తున్నాను చూడండి. బ్లౌజ్ డాట్స్ ఉంటాయి కదా, డాట్స్ మనం కుట్టినవి రెండు ఒకదాని వైపు ఒకటి వచ్చేలా పెట్టుకోవాలి, సెట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అది అటువైపుకు ఉంది కదా, ఇటువైపుకు పెట్టుకుని స్టిచ్ అయితే వేసుకోండి. అలాగే సేమ్ ఇంకొకటి కూడా మనకి ఉంటుంది కదా, ఇంకొక డాట్ కూడా దీని వైపుకి కన్ ఉండేలా, అంటే ఎదురు ఎదురుగా వచ్చేలా మనం సెట్ చేసుకుని పెట్టుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, సెకండ్ అనమాట. సెకండ్ కూడా ఇటు ఉన్నది మనం అలా పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా డాట్స్ కూడా మనకి కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా చేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ బాగోదు, లూజ్ అదే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము ఇలా కట్ చేసేసాక దీన్ని ఉల్టా తీసుకుని పై వైపున పై వైపున అంటే బ్లౌజ్ మీద కాదు, లైన్ మనం వేసుకున్న పట్టీ మీదే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేస్తే మనకి ఇదైతే కంప్లీట్ అవుతుంది అనమాట. ఇలా పై వైపున మాత్రమే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుంది, నడుము సెట్ అవుతుంది అనమాట. మనం ఇంకా మెడపట్టి ఇవన్నీ కూడా షోల్డర్స్ జాయిన్ చేశాక వేసుకుంటాం కాబట్టి ఇంకా మీకు అవేమీ చూపించట్లేదు. జస్ట్ నడుం పట్టీని కరెక్ట్ పద్ధతిలో ఎలా యాడ్ చేయాలి, ఎలా కుట్టాలి అనేది మాత్రమే వీడియోలో చూపించానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, ఇంకా క్లియర్గా ఇంకా వివరంగా మరొక వీడియోలో చూపిస్తాను. అలాగే మీకు ఏ వీడియో కావాలి, ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, అలాంటి వీడియోస్ కూడా తీస్తూ ఉంటాను.
ఇదండి ఈ వీడియో, మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. తర్వాత మనం పైకి పెట్టుకుని హెమ్మింగ్ చేసేసుకోవడమే. మీకు మీరు హెమ్మింగ్ ఇష్టమైతే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇంత పెద్ద బద్దీ కాకుండా ఇంకా చిన్న మా నడుము బట్టి పెట్టుకుని మిషన్ కుట్టు కూడా వేసేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో హెల్ప్ అయితే లైక్ చేయండి.